నమస్తే అందరికీ, నేను మీ o pilaga venkatesh ఫేం pooja nageshwar. ఏంటి ఈ సెట్టింగ్స్ అన్నీ ఏంటి, ఎక్కడున్నాను అని చూస్తున్నారా? నేనైతే మన jagtial లో ఉన్న one and only pre wedding shoot స్టూడియోలో ఉన్నాను. అదే మన Bommarillu studio. So pre wedding shoots అన్నాను కదా అని ఇక్కడ ఓన్లీ ప్రీ వెడ్డింగ్ షూట్సే కాదండి, ప్రతి ఒక్క షూట్స్ అయితే మీరు చేసుకోవడానికి ప్రతి ఒక్క సెట్టింగ్ అవైలబుల్లో ఉంది. Maternity shoots, song shoots, movie shoots, kids shoots ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. సో వీళ్ళ స్టూడియో మొత్తాన్ని అయితే ఒకసారి చూసేద్దాం పదండి. జో డర్ గయా సంజో మర్ గయా. బాబోయ్, ఇది నిజంగా గన్ అనుకున్నారండి బాబు. ఇది ప్లే గన్. రెగ్యులర్ థీమ్స్ అనేటివి కామన్, ప్యాలెస్, టెంపుల్స్, గార్డెన్స్ ఇట్లాంటివి ప్రతి చోట సెట్టింగ్స్ ఉంటాయి. అందుకే ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి కదా. అట్లని ఇక్కడ లేవని కాదు, మన దగ్గర కూడా ఆ థీమ్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే మన బొమ్మరిల్లు వాళ్ళు వచ్చేసి స్పెషల్ థీమ్ ఒకటి ఉండాలని ఈ కౌబాయ్ థీమ్ అయితే అరేంజ్ చేశారన్నమాట. Feel my love, feel my love. ఆహాహాహా, ఒక రెమో మూవీ, ఒక ఇష్క్ movie, feel good night, full of lightings. హీరోయిన్కి హీరో ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. మీ లైఫ్లో కూడా మీ హీరోయిన్ అంటే మీ కాబోయే వైఫ్, లేదంటే మీ హీరో అంటే మీకు కాబోయే హస్బెండ్ ఉన్నారు కదా, తెచ్చేయండి వాళ్ళని మన బొమ్మరిల్లు స్టూడియోకి. ఇంకా మరెన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూపించేసా. తొందరగా వచ్చేయండి మన బొమ్మరిల్లు స్టూడియోకి, పదండి. అన్న ఫోటో బాగా వచ్చిందా? ఓకే, ఇంకో పోజ్. ఇప్పుడు క్లిక్ కొట్టన్నా. హలో డియర్ కపుల్స్, ఈ స్టూడియో ఓన్లీ మీ ఒక్కరి కోసం కాదు, నాలాంటి సింగిల్ గర్ల్స్ అండ్ బాయ్స్ కూడా ఉంటారు కదా. నాలాగా ఎవరికైతే ఫోటోషూట్స్ పిచ్చి బాగుంటుందో అట్లా వాళ్ళందరి కోసం కూడా. And not only these people, ఎవరైతే ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళ కిడ్స్తో ఫోటోషూట్ చేయాలి అనుకునే వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా లొకేషన్స్ అయితే ఉన్నాయి. అరే వా, నేను ఇక్కడ మన థీమ్స్ అన్ని చూపించే గ్యాప్లో ఒక కపుల్ అయితే నాకు కనపడిండ్రు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ అండి, మీరు o pilaga venkatesh సాంగ్ చేసిండ్రా?
హాయ్. చూసినాం.
ఓకే, సో అది నేనే అన్నమాట. కొద్దిసేపు మన మధ్యలో ఒక లిటిల్ కాన్వర్జేషన్ అయితే ఫిల్ చేసుకుందాం, ఓకేనా? ఓకే, ఎంతసేపు నుంచి షూట్ చేస్తున్నారు?
Half an hour.
Half an hour నుంచి షూట్ చేస్తున్నారు. ఈ హాఫ్ అన్ అవర్లో మీరు ఎన్ని థీమ్స్లో షూట్ చేశారు?
Two.
ఒక త్రీ ఫోర్ థీమ్స్లో షూట్ చేసిండ్రు. అంటే నేను చూసినప్పుడు అయితే మీరు బిల్డింగ్ థీమ్లో షూట్ చేస్తుండగా నేను చూసాను. ఎట్లుంది మన బొమ్మరిల్లు స్టూడియోలో మీ ఎక్స్పీరియన్స్? చాలా బాగుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే రిఫర్ చేస్తారా? ఓకే, మీరైతే సాటిస్ఫైడ్ కదా? చూసిండ్రు కదా, ఈ కపుల్ అయితే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇంకా వీళ్ళే కాదు, చాలా మంది కూడా ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ అయితే నేను ఇంటర్వ్యూ తీసుకోలేను కదా, సో శాంపుల్కి మన ఈ లవ్లీ కపుల్ దగ్గర అయితే నేను ఒక ఇంటర్వ్యూ తీసేసుకున్నాను. ఇంకా మిగతా చూసేద్దాం రండి. Thank you. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముందండి బాబు, ఈ సెట్టింగ్స్ అన్నిట్లో నేను ఫోటో షూట్ చేసుకోవాల్సిందే కంపల్సరీ. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేసేసుకుంటా. సో మీరైతే ఒక ప్రీ వెడ్డింగ్ షూట్స్కి లేకపోతే మీ ఫ్యామిలీ షూట్స్కి, ఫోటో షూట్స్కి టోటల్గా దూరం వెళ్ళడం అయితే బంద్ చేయండి. ఎందుకంటే మన జగిత్యాల్లోనే ఇంత అద్భుతమైన ప్లేస్ ఉండంగా, ఇంత అద్భుతమైన స్టూడియో మన bommarillu studio ఉండంగా ఇంకెందుకండి ఎక్కడెక్కడికో దూరం వెళ్ళడం. వచ్చేయండి ఇక్కడికి మీరు. మనం మన బొమ్మరిల్లు స్టూడియోలోనే మరో యూనివర్స్కి వచ్చేసినాం. మరో యూనివర్స్ అని ఎందుకంటున్నానో తెలుసా? ఇక్కడ ఇండోర్ షూట్ అన్నమాట. అవుట్డోరే కాకుండా ఇండోర్ కూడా వీళ్ళు ప్లాన్ చేశారు. ఒకే ప్లేస్లో అట్ ఏ టైం ఒక ట్వంటీ థీమ్స్ అయినా ఉండొచ్చు. అందులో ఇది మన ఫస్ట్ అన్నమాట. ఎంటర్ అవ్వంగానే చాలా బాగుంది కదా, ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్, ఈ వైబే చాలా బాగుంది కదా. సో ఇక్కడ కూర్చొని అయినా మనం ఫోటో తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూర్చొని తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నించొని ఇట్లా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా దాని గురించి మీకు తెలియదు ఏముంది, నేను సపరేట్గా చెప్పేది ఏమీ లేదు. చూడండి, దానికి దీనికి ఎంత డిస్టెన్స్ లేదు, కానీ అదొక డిఫరెంట్ వేరియేషన్ అండ్ ఇది ఇది ఒక డిఫరెంట్ వేరియేషన్. చూడండి కదా, మీరు ఏ టైప్ ఆఫ్ డ్రెస్ కలర్స్ ఉన్నా కానీ ఇక్కడ ప్రతి ఒక్క లొకేషన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. కొంతమందికి సైకిల్స్ పట్టుకొని ఒక క్లీన్ వాల్స్ దగ్గర, కలర్ఫుల్ వాల్స్ దగ్గర విత్ ఫ్లవర్స్ అయితే తీసుకోవాలని కొన్ని కొన్ని చిన్న చిన్న ఫ్యాంటసీస్ ఉంటాయి. అదంతా మన bommarillu studio ఫిల్ చేసేస్తుంది అన్నమాట. చూడండి, లా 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 లా. ప్రతి ఒక్కటి మన స్టూడియోలోనే డిఫరెంట్గా, మన స్టూడియోలో డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇలా అరే మన జగిత్యాల్లోకి గ్యాలక్సీ ఎప్పుడు వచ్చేసింది? ఇదంతా చూస్తూ ఉంటే నాకేదో స్పేస్లో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు కాదు, జనరల్గా మెయిన్గా ఫోటోషూట్స్ ఆ టైంలో అయితే ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఉన్న బ్లాక్నెస్కి, ఇక్కడ మెరుస్తున్న ఈ స్టార్స్కి చాలా బాగుంటుంది అన్నమాట. నిజంగా మీరు ఏదో స్పేస్లోకి వెళ్ళి photoshoot are video shoot చేసుకున్నట్టు ఉంటుంది. ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి మన ఇండోర్ షూట్లో, చూసేద్దాం రండి.
ఇంతసేపు స్పేస్లో ట్రావెల్ చేసాం కదా, ఆ స్పేస్లోనే మూన్ కూడా ఉంటుంది కదా. సో నేను వచ్చేసా మూన్ దగ్గరికి. చూడండి ఈ థీమ్ ఎంత బాగుందో. ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఒక్కరికి కాదు, కొంతమందికి ఉంటుంది ఒక మూన్ స్పేస్ వైబ్లో షూట్ చేయాలని. వాళ్ళ కోసం మన bommarillu studio ఇట్లాంటి సమ్ స్పెషల్ థీమ్స్ని అయితే రెడీ చేసిందన్నమాట. ఇక్కడేదో లాక్ ఫ్రీ పంజరం ఉంది, ఇందులో నేను పడతానా? ఎస్, నేను పట్టేశాను. మీరు జనరల్గా ఇక్కడ ఒక షూట్ చేద్దామని వస్తారు, కాకపోతే ఇక్కడ ఉన్న అంబియన్స్, ఇక్కడ ఉన్న థింగ్స్తో మీకు ఒక కాన్సెప్ట్ కూడా వచ్చేసి ఆ కాన్సెప్ట్ వైజ్ కూడా షూట్ చేసుకునేటట్టు ఉంది కదా. ఎప్పటి నుంచో కోరిక చిలక లెక్క పంజరంలో ఉందామని, వచ్చేసిన పంజరంలోకి. మరి ఎట్లా విడిపించుకోవాలి? ఇలా నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇప్పుడు నాకు ఇది కాన్సెప్ట్. మీరు ఎంతమంది వస్తారో మీ కాన్సెప్ట్ వైజ్ మీరు షూట్ చేసుకోండి. ఇంతసేపు అన్ని లొకేషన్స్ చూసి చూసి అలసిపోయినా, సరదాగా కొంచెంసేపు మిర్రర్లో ముస్తాబ్ అయిపోనా? బాబు ఫోటోగ్రాఫర్ ఇట్లా కూడా ఒక స్టిల్ కొట్టమ్మా, వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుంది, ముందు మిర్రర్ బాగుంది, ఆ మధ్యలో నేను కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నా. ఇది నా మాట, నా మాటే శాసనం. హలో, చూసారు కదా మన bommarillu studio టూర్ని. నేనైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను, మన jagtial వాళ్ళకి డిస్టెన్స్ ఫ్రీ ఉండేలాగా. అండ్ మీరు బయట నేచర్కి వెళ్తే మాత్రం ఇన్ని బ్యాక్గ్రౌండ్ అండ్ సెట్టింగ్స్ ఆప్షన్ అయితే మీకు దొరకదు. మన స్టూడియో, మన bommarillu studio అవుట్డోర్ అండ్ ఇండోర్కి చాలా సెట్టింగ్స్ ఆప్షన్స్ అయితే ఇచ్చేసింది, చాలా బ్యాక్గ్రౌండ్ ఆప్షన్స్. సో మీకైతే డిస్టెన్స్ ఫ్రీ ఉంటుంది. మన jagtial వాళ్ళందరికీ మన bommarillu studio అయితే best option and one and only option, మన jagtial మొత్తంలో ఉన్న వన్ అండ్ ఓన్లీ స్టూడియో. ఎంతసేపు క్లాసిక్ మోడైనా ఒక వెస్ట్రన్ టచ్ కూడా ఇచ్చేద్దాం మన కేఫ్తో. ఇదే మన కేఫ్ సెట్టింగ్ అన్నమాట. సరదాగా కాఫీ కప్ పట్టుకొని మనకు ఎదురుగా ఒక పర్సన్, వాళ్ళ ఎదురుగా మనము సరదాగా మాట్లాడుకుంటూ ఒక మంచి ఫీల్తో ర్యాండమ్ క్లిక్స్ ఎంత బాగుంటుంది. వెస్ట్రన్ మోడ్ చూసాము, క్లాసిక్ మోడ్ చూసాము, మరి what about village theme? కంగారు పడకండి, మా bommarillu studio ప్రతి ఒక్క థీమ్ని ఫుల్ఫిల్ చేస్తారన్నమాట. మీకే లోటుపాట్లు ఉండవు. ఇదే మన విలేజ్ సెట్. ఒక మంచి పెంకుటిల్లు, దాని ఎదురుగా బావి, చక్కగా హాఫ్ శారీ కట్టుకొని లేదంటే చక్కగా పంచ కట్టుకొని ఇక్కడికి వచ్చి షూట్ చేసేసుకోవచ్చు. ఏదో ఒక బిజినెస్ ఉండాలి కదా, అట్లా ఈ బిజినెస్లు కూడా మనకి ఇస్తారన్నమాట. నాయుడు ఇంటికాడ నల్ల తుమ్మ చెట్టు కాడ నాయుడేమన్నాడే పిల్ల. నాకు ఇది చూస్తూ ఉంటే ఆ రీల్ చేయబుద్ధి అవుతుంది. ఏంటి పెంకుటిల్లు, బావి, ఇట్లాంటి విలేజ్ వైబే కాకుండా మనకి విలేజ్లో పొలాల మధ్యలో మంచిగా ఉంటుంది కదా, ఆ సెట్టింగ్ కూడా ఉంది. ఇది నిజంగా విలేజ్ వైబే. ముఖ్యంగా సాంగ్ షూట్స్ లేదంటే ఏమైనా మూవీ షూట్స్ ఇట్లా చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అండి. ఎందుకంటే మన యాక్టర్స్, డిఓపీస్, డైరెక్టర్స్ అందరు కోరుకునేటి ఇట్లాంటి ప్లేసెసే కదా నియర్ బైలో. మన స్టూడియోలో అయితే ఆల్ టైప్స్ ఆఫ్ సెట్టింగ్స్ అనేటివి ఉన్నాయి, మంచితో సహా.
లవ్ మనందరికీ చాలా routine thing, but ever special feel ఇది. లైక్ మన అమ్మ నాన్న ఆర్ మన కాబోయే హస్బెండ్ లేదా వైఫ్, లేదంటే మన అక్క తమ్ముడు చెల్లి సిబ్లింగ్స్, ఇట్లా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి మన మీద ఉండే ఫీల్ లవ్ అండ్ వాళ్ళ మీద మనకు ఉండే ఫీల్ లవ్. సో ఇక్కడ ఏ ప్లేస్లో ఫోటోషూట్ చేసినా మీ మీ ప్రియమైన పర్సన్స్తో అది మీ ఇద్దరి మధ్య లవ్ని చూపిస్తుంది. కాకపోతే ఆ స్పెషల్ ఫీల్ని ఇట్లా వర్డ్స్లో చూపించుకుంటూ డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో మీరు ఫోటోషూట్ లేదా వీడియో షూట్ చేసుకుంటే అది ఎంత బాగుంటుంది, ఎప్పటికీ గుర్తుగా మిగిలిపోయింది కదా. సో చూడండి, అది మీకు ఆ ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఇక్కడ పెద్ద పెద్ద లెటర్స్తో లవ్ అని ఉందన్నమాట. ఇక్కడ మీరు చాలా డిఫరెంట్ పోజెస్తో అండ్ ఇక్కడ ఇలా కూర్చొని, లేదంటే ఇక్కడ ఇలా కూర్చొని, ఇక్కడ చివరికో పర్సన్, అక్కడ చివరికో పర్సన్, లేకపోతే మీరిద్దరు మధ్యలో కూర్చొని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ విధంగా అయితే మీరు ఇక్కడ ఫోటోషూట్ లేదా వీడియో షూట్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంది కదా. అంటే నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది అండ్ నచ్చింది కూడా. సింపుల్గా ఫ్యాబులస్గా ఉంది, సింప్లీ అండ్ డిఫరెంట్గా ఉంది, అందుకే మీకు ఇది చూపించా. నాకైతే నచ్చింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్క థీమ్ చూసేసాం, all types of themes except temple theme. So ఇది మన టెంపుల్ థీమ్ అన్నమాట, మన అందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ థీమ్. ఎన్ని ప్లేసెస్లో మనం షూట్ చేసినా ఒక్క వెళ్తే మాత్రం మిగిలిపోద్ది, అరే ఒక టెంపుల్ వైబ్లో నేను నా ఫ్యామిలీతో షూట్ చేయలేదే, అరే ఈ పర్సన్తో నేను టెంపుల్ వైబ్లో షూట్ చేయలేదే అని. సో అది మనకు ఉండొద్దు అన్నమాట. టెంపుల్స్లో అయితే షూట్ చెయ్యనియరు. సో ఇక్కడ మన టెంపుల్ సెట్ కూడా రెడీగా ఉంది. చూసారు కదా మన టెంపుల్ సెట్ ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ల్యాంప్ థీమ్లో అయితే ఒక కపుల్ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది. సో ఇందాక మనం ఆగి ఉన్న కపుల్తో డిస్కస్ చేసాం కదా, ఇప్పుడు షూట్ చేసిన కపుల్ మధ్యలోకి వెళ్ళి, సారీ అంటే ఆ కపుల్తో కొంచెం కాన్వర్జేషన్ చేసి తెలుసుకుందాం రండి. హాయ్, సో ఎట్లా నడుస్తుంది షూట్?
ఓకే, బాగుంది.
బాగుందా?
యాహ్!
ఎంతసేపటి నుంచి చేస్తుండ్రు మీరు?
సో మేము టూ అవర్స్ అవుతుంది.
టూ అవర్స్ నుంచి షూట్ చేస్తుండ్రు.
Yeah! Yes.
మన bommarillu studio ఎట్లా అంటే అక్షయ పాత్ర లెక్క, చేసే కొద్దీ ఇంకా సెట్లు వెళ్తూనే ఉంటాయి. అందుకే వీళ్ళు టూ అవర్స్ నుంచి షూట్ చేస్తుండ్రు కదా.
Yeah!
Okay, ఈ సెట్స్ అన్నిటితో మీరు సాటిస్ఫైడా?
Yeah! Okay.
Genuine review ఇవ్వండి.
ఆ! ఓకే.
చాలా బాగుందా?
బాగుంది. హ్మ్.
ఓకే, ఇండోర్ షూట్ చేశారా?
ఆ! చేసాం.
ఇండోర్ స్టూడియో ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఇదంతా అవుట్డోర్ కదా మనం చేసేది, లోపలికి వెళ్ళాక ఎట్లా ఉంది థీమ్ అదంతా?
యాహ్! బాగుంది.
బాగుందా?
హ్మ్.
నెంబర్ ఆఫ్
అంటే కలర్ఫుల్స్, లైటింగ్స్ గాని.
కలర్ఫుల్గా ఉంది, ఆ, మంచి లైటింగ్స్ ఉన్నాయి.
ఓకే. ఆ! యాహ్!
ఓకే,
అంటే మనకు అకేషన్‌కి ఇక్కడికొచ్చితే <smacks lips> అంటే అన్నీ ఆహ్, మనకు కంఫర్టబుల్‌గా ఉన్నాయి కాబట్టి మనం వేరే చోట ఎళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు.
అవును అవును
అంటే ఇప్పుడు నార్మల్‌గా హైదరాబాద్ అటు ఇలా ఎళ్తారు. సో, అక్కడ కారు అంటే కారు, వెహికల్స్ చార్జెస్ తోటి కూడా మనకు షూట్ అనేది కంఫర్టబుల్‌గా చేసుకోవచ్చని ఒపీనియన్.
అవునవును అవును ఆ, అవునవును. చాలా చాలా బాగా తెలుసుకున్నారు.
యాహ్!
చూసిండ్రా, మనకి వేరే ప్లేస్కి వెళ్ళి చేయడానికి ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే మన jagtial లోనే ఆల్ టైప్స్ ఆఫ్ సెట్స్ ఉన్న ఆ, మంచి స్టూడియో మన bommarillu studio. ఇక్కడికి వచ్చిన షూట్కి వచ్చిన వాళ్ళే చెప్తున్నారు. చూడండి, మీకు లైవ్ ఎగ్జాంపుల్ అన్నమాట. Thank you so much అండి.
yeah!
Thank you. ఇది మన మహోన్నతమైన సెట్, బాహుబలి సెట్. దీని విడ్త్ వచ్చేసి ఎయిటీ ఫీట్స్ అన్నమాట. అండ్ హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్. ఈ సెట్ని బాహుబలి సెట్ అంటారు. ఊరికే అనలేదు దీన్ని బాహుబలి సెట్ అని. ఈ విధంగా ఉంటది కాబట్టి సైడ్స్కి చూసినా మనకి లొకేషనే, కింద చూసినా లొకేషనే, పైన చూసినా లొకేషనే, ఎక్కడైనా షూట్ చేసుకోవచ్చు. అందుకే ఏమో దీనికి బాహుబలి సెట్ అని పేరు పెట్టారు. అండ్ ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు మీకు చూపించిన లొకేషన్స్లో కూడా లైక్ టెంపుల్, బిల్డింగ్స్, ఎవ్రీథింగ్ ప్రతి దాంట్లో కూడా మనం ఇలా పైకి వచ్చి షూట్ చేసుకోవచ్చు. అండ్ ఇందాక లవ్ సెట్ కూడా చూపించాను కదా, దానిపైకి కూడా మీరు ఎక్కి షూట్ చేసుకోవచ్చు అన్నమాట. జస్ట్ నేను ఎక్కలేక నేను మీకు చూపించలేదు అంతే. నాలాగా ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చిన వాళ్ళైతే ఈ సెట్లో షూట్ చేయకుండా వెళ్ళరని నాకు తెలుసు కంపల్సరీ. సో చూసారు కదా, నా మాటల్లోనే కాకుండా మన స్టూడియోకి వచ్చిన క్లయింట్స్ మాటల్లో మీరు విన్నారు. అండ్ ప్రతిదీ నేను మీకు ఈ వీడియో అంతా చూపించాను. మనకున్న సెట్స్ ఏంటి, ఇక్కడ ఉన్న లైటింగ్స్ ఏంటి, ఇక్కడ ఉన్న బ్యూటీ ఏంటి, ప్రతి ఒక్కటి మీరు చూసారు. అండ్ ఇక్కడికి వచ్చిన క్లయింట్స్ మాటల్లో విన్నారు. లేట్ చేయకండి అండ్ మీ టైం వేస్ట్ చేసుకోకండి. మనీ వేస్ట్, టైం వేస్ట్, చాలా దూరం వెళ్ళడాలు ఇవన్నీ అవసరం లేదు. మన jagtial వాళ్ళకి ఇక్కడే దగ్గరలో bommarillu studio ఉంది. So please visit, once visit చేయండి. షూట్స్ అన్నీ చాలా బాగా చేసుకోండి. ఎప్పటికీ మీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే షూట్స్ అయితే మీరు ఇక్కడ తీసుకోవచ్చు.